Jagtial జిల్లా రాయికల్ మండలంలోని వీరాపూర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీ ఏగొలపు రాములు ఉపాధి హామీ పని చేస్తూ ఉండగా మరణించిన రాములు కుటుంబాన్ని సమతా సైనిక దళ జగిత్యాల జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాయితి శంకర్, ప్రధాన కార్యదర్శి మెట్టు దాసులు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఉపాధి హామీ పథకం చట్టంలో పేర్కొన్నట్లు అన్ని రకాల సౌకర్యాలు పని వద్ద ఏర్పాటు చేయాలని, సరైన సౌకర్యాలు లేక అనారోగ్యానికి గురైన కార్మికులు అనేక ఇబ్బంది పడే అవకాశం ఉందన్నారు. మరియు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏగోలపు రాములు అత్యంత దయనీయ పేదరికంలో ఉందని, అతని కుటుంబానికి తక్షణమే ఆదుకుంటూ 10 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మరియు ఉపాధి హామీ చట్టంలో పేర్కొన్నట్లు నష్టపరిహారం అందించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యల నరేష్, చింతకుంట సాయి కుమార్, నర్సయ్య కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటి ఉద్యోగాలు కానీ మిగతా ఎలాంటి జీవనభృతికి సంబంధించినటువంటి ఎలాంటి అవకాశాలు లేవు. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి డిగ్రీ చేసిన అమ్మాయి ఉన్నది. అయితే ప్రభుత్వం ఈ ఉపాధి హామీ కూలీలు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటువంటి ఒక అవకాశాన్ని ఈ కుటుంబాన్ని కల్పించి ఉపాధి హామీ కార్మికుడు ఏవైతే చనిపోయిందో ఆ యొక్క కుటుంబం లోపల ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించి ప్రభుత్వ పరంగా 10 లక్షల రూపాయలు ఎక్స్రే చేసి చెల్లించి ఒక 3 ఎకరాల ప్రభుత్వ భూమిని ఈ యొక్క కుటుంబానికి అందించాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఉపాధి హామీ కార్మిక చట్టం ఉన్నటువంటి ఏదైతే పూర్తి అమలు కావడం లేదు. ఈ యొక్క కూలీలకు పూర్తిగా కనీస వేతనము ఏదైతే పని చేస్తున్నారో పనికి తగ్గటువంటి వేతనం అందక అక్కడ సౌకర్యం లేక చాలా అవస్థలకు గురవుతున్నారు. కాబట్టి దీని అన్నింటినీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఉన్నతాధికారులు స్పందించి ఉపాధి హామీ కూలీలకు మెరుగైనటువంటి సౌకర్యాలు అయితే ఏదైతే చట్టంలో చెప్తుందో ఆ చట్ట ప్రకారం ఈ కుటుంబానికి అందించాలని చెప్పి మేము కోరుతున్నాం. Thank you.